దేవుని నామానికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ఈరోజు కృతజ్ఞత కూడిక. ఈరోజు మరి కొన్ని మాటలు చూద్దాం. మరి దేవుణ్ణి చేసినటువంటి ఈ జూలై మాసంలో మరి దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి మరి ధ్యానిస్తూ దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి జరుపుకునేటువంటి కూడిక కృతజ్ఞత కూడిక. దేవుని నామానికి స్తోత్రములు. కొన్ని మాటలు మనము మరి ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనము చదవండి. వన్ థర్టీ నైన్ కీర్తనలు
పద్నాలుగు వచనం.
పద్నాలుగో వచనము.
నీవు నన్ను కలగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలగజేసిన విధము చూడగా
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
అందును బట్టి నేను
అందును బట్టి నేను
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు,
నీ కార్యములు ఆశ్చర్య కార్యములు,
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. చాలు. హల్లెలూయా. చూడండి, దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూడండి, వండర్ఫుల్ వాక్యము, అద్భుతమైనటువంటి వాక్యము. చూడండి, ఎంత చక్కని మాట అంటే మరి ఇక్కడ మరి దావీదు మహారాజు ఇక్కడ తెలియజేస్తున్నాడు మనకి, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా. హల్లెలూయా. నిజంగా చూడండి, మానవ శరీరాన్ని దేవుడు ఎలాగ అమర్చాడు, దేవుడు ఎలాగ అమర్చాడు, ఎంత వండర్ఫుల్ చూడండి. ఈ శరీరాన్ని తల్లి గర్భములో ఎలాగ రూపించి మరి తల్లి గర్భములోని అన్ని అవయవములను అమర్చి మరి నరాలను, రక్తాన్ని, ఎముకలను, కణములను, కండరములను, కాళ్ళు, చేతులు ఎలాగా దేవుడు అమర్చి మరి తను ఎలాగ ఈ శరీరాన్ని మరి నడిపిస్తున్నాడు. ఎంత వండర్ఫుల్ వాక్యము చూడండి. ఇది ఎలాగ తయారు చేశాడు మానవుణ్ణి.
కళ్ళు చేసే పనులు కళ్ళు చేస్తున్నాయి, చెవులు చేసే పనులు చెవులు చేస్తున్నాయి, హృదయం చేసే పని హృదయం చేస్తుంది, రక్తము చేసే పని రక్తం చేస్తుంది, నరాలు చేసే పని నరాలు చేస్తుంది. దేని పని దానికి ఈ శరీరంలో దేవుడు ఎలాగ అమర్చి ఈ మానవ శరీరాన్ని ఎలాగ నడిపిస్తున్నాడు. ఎంత వండర్ఫుల్ గాడ్ చూడండి. మరి శరీరాన్ని అమర్చిండు, దాన్ని నడిపి దాన్ని నడిపించటానికి మరి దేవుడు ఆత్మను ఎలాగ ఇచ్చాడు. ఇది ఇంకా వండర్ఫుల్. మరి ఆత్మ లేకపోతే శరీరం లేదు కదా. మరి ఆత్మ తా శరీరంలోకి పోయి ఎలాగ తను అది డెవలప్ చేస్తున్నది, ఎలాగ ఈ శరీరాన్ని నడిపిస్తున్నది. ఇది ఎంత విచిత్రమో చూడండి. ఎంత విచిత్రమైనటువంటి సృష్టి దేవుడు ఎలాగ కలగజేసిండు దీన్ని, ఎంత విచిత్రమో. అందుకే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. హల్లెలూయా. చూడండి, దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ కాలము ఈ శరీరము పనిచేస్తుందా లేదా? నాన్ స్టాప్గా పనిచేస్తున్నది. గుండె నాన్ స్టాప్గా కొట్టుకుంటున్నది. మనం పడుకున్న గుండె పడుకుంటలేదు, గుండె పనిచేస్తూనే ఉన్నది.
హల్లెలూయా.
అవయవాలు పనిచేస్తూనే ఉన్నవి.
ఎస్.
ఎంత విచిత్రము చూడండి, ఎంత విచిత్రము. దేవుడు ఎలాగా ఈ సృష్టిని చేసి మరి ఈ సృష్టిలో మానవుణ్ణి ఎలాగ సృష్టించాడు, లోపల ఎలాగా అవన్నీ మరి విటమిన్స్ అవన్నీ ఎలాగా అమర్చాడు దేవుడు, ఆ సెల్స్ ఎలాగ అమర్చాడు, ఎలాగ అవి పనిచేస్తున్నవి, ఎంత విచిత్రము చూడండి. మానవుడు ఎగిరినా దునికినా గంతులేసినా శరీరం ఆగిపోవడం లేదు, ఆత్మ ఆగిపోవడం లేదు, నడుస్తూనే ఉన్నది, నడుస్తూనే ఉన్నది. హల్లెలూయా. విచిత్రమా కాదా? కాబట్టి ఈ సత్యములో మనము ఎదగు ఎదగక మానవులు ఆలోచన చేయక ఏవేవో ఏవేవో ఊహించుకుంటున్నారు. కాదు. చూడండి, మానవుడు ఒక దోమను పుట్టించగలడా? పోనివ్వండి, ఒక దోమను పుట్టించగలడా? ఒక ఈగను పుట్టించగలడా? ఒక కీడం, ఒక క్రిమిని పుట్టించగలడా? కరెక్టే, మానవుడు జ్ఞానం ఇచ్చిండు, కానీ పుట్టించే జ్ఞానం ఆయన దగ్గరే ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
కరెక్టే, ఈరోజు మానవుడు జ్ఞానంతో ఎదిగిండు, ఆ జ్ఞానం ఇచ్చింది కూడా దేవుడే కదా. కానీ ఈ సృష్టిలో ఒక జీవిని పుట్టించగలడా? పుట్టించలేడు. అందుకే రోబోలు తయారు చేస్తున్నారు మానవులు, రోబోలు తయారు చేస్తున్నారు.
మరి మానవుడిని తయారు చేయలేడు కదా, జీవము పోయలేడు కదా. అలా మానవుడికి జీవం పోసే అధికారం ఉంటే అంటే ఎవడు చచ్చిపోయేటోడు కాదు ఇక. అందుకే మన దేవుడు వండర్ఫుల్ గాడ్, దేవుడు వండర్ఫుల్ గాడ్, అద్భుతమైన దేవుడు ఆయన. నిజంగా ఎంత చక్కగా ఈ శరీరాన్ని అమర్చిండు ఆయన. కాబట్టి మనము దేవునికి కృతజ్ఞతగా ఉండాలా ఫస్ట్. దీని విషయంలో, ఈ శరీర విషయంలో కూడా మనం ఆలోచించాలా. చిన్న చిన్న విషయాలకి మనం thanks చెప్తాం కదా. ఒక చిన్న సాయం చేస్తే ఒక మనిషికి thanks చెప్తాం కదా. మరి దేవుడు సృష్టిని సృష్టించి, సృష్టిలో మానవుని సృష్టించి, మరి మానవుడు బ్రతకడానికి అన్ని వసతులు ఆయన ఏర్పాటు చేసిండు. ఆయనకి ఎంత కృతజ్ఞత చేయ చెల్లించాలి మనం. మనం గాలి ఫ్రీగా ఇచ్చిండు దేవుడు గాలి. మరి గాలి లేకపోతే మానవుని పరిస్థితి ఏంటిది? దేవునికి ఎంత కృతజ్ఞత చెల్లించాలా ఈ మానవుడు? నీరు నీరు లేకపోతే మానవుని పరిస్థితి ఏంటిది? మానవుని మనుగడ సాగుద్దా? గాలి లేకపోయినా సాగదు. గాలి లేకపోతే నిమిషాల్లో మానవ జాతి మొత్తం పాడైపోద్ది. మరి నీరు లేకపోతే కొన్ని గంటల్లో, కొన్ని రోజుల్లో మానవులు ఇదైపోతారు. వెలుతురు వెలుతురు లేకపోయినా కూడా ఇబ్బందే. మరి ఎలాగ ఈ సృష్టిని సృష్టించి ఇవన్నీ విలువైన వస్తువులు, ఇవన్నీ గాలి విలువైందా కాదా? అంత విలువైనటువంటి ఆ గాలిని దేవుడు మానవుడు బ్రతకడానికి ఫ్రీగా ఇచ్చాడు.
Yes.
ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలా దేవునికి. కానీ మనం అందరం లైట్ తీసుకుంటున్నాం, ఆయనకు లైట్ తీసుకుంటున్నాం. నీరు ఎంత అవసరం మానవుడికి. మానవుడు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్న నీరు అవసరమా కాదా?
Yes.
అవసరమే. నీళ్లు మొహం కడుక్కోవాలి, స్నానం చేయాలి, వంట చేసుకోవాలి, తాగాలి, ముఖ్యం. మెయిన్ పాయింట్ ఏంటి? తాగడానికి నీళ్ళు లేకపోతే ఏంది పరిస్థితి? కొన్ని గంటలు నీళ్ళు లేకపోతే మానవుడు చచ్చిపోతాడు. నీళ్ళు ఎలాగిచ్చాడు దేవుడు? వెలుతురు, సూర్యుడు, చంద్రుడు ఎలాగ ఇచ్చాడు? వెలుతురు లేకపోతే డి విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చేస్తుంది, మానవుడు చచ్చిపోతాడు. మరి ఇవన్నీ విలువైన వస్తువులు, విలువైనటువంటి దేవుడు సృష్టించి మానవునికి ఫ్రీగా ఇచ్చాడే. మరి దీనికి ఎంత కృతజ్ఞత చెల్లిస్తావు నువ్వు?
హల్లెలూయా.
ఏమి ఇవ్వగలుగుతావు నీవు?
హల్లెలూయా.
దేవుడు ఏమి అడుగుతా అడగడం లేదు ఇక్కడ. దేవుని తెలుసుకొని దేవునికి కృతజ్ఞతగా ఉండు అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కృతజ్ఞత కలిగి ఉండాలి మనము.
దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే భక్తుడు చక్కని మాటలు చెప్తున్నాడు, అయ్యా నీవు నన్ను సృష్టించినట్టు విధము చూడగా నాకు భయము కలుగుతున్నది అంటాడు. ఇక్కడ వాస్తవమే. ఇప్పుడు ఆలోచన చేసినాము మనం, ఎలాగ పనిచేస్తుంది ఈ శరీరంలో, ఈ బాడీలో ఎలా పనిచేస్తుంది, అవయవాలు ఎలా పనిచేస్తున్నాయి, ఆత్మ ఎలాగ ఉంటున్నది. మరి అదే ఈ ఆత్మ లేకపోతే మనిషి మనుగడ లేదు కదా. కాబట్టి అందుకే దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇది మెయిన్ పాయింట్. ఏదో దేవుడు డబ్బులు ఇస్తేనే మనం కృతజ్ఞత కలిగి ఉండడం కాదు, ఉద్యోగం ఇస్తేనే కృతజ్ఞత కలిగి ఉండడం కాదు. అన్నిటికంటే ముఖ్యం మనం ఉంటేనే కదా ఇవన్నీ చేసేది.
హల్లెలూయా.
మనమే లేకపోతే ఉద్యోగం ఏం చేస్తాము, వ్యాపారం ఏం చేస్తాము, కుటుంబాలను ఏం పోషిస్తాము, ఏమి చేస్తాము? బంధువులు ఎక్కడా, చుట్టాలు ఎక్కడా, సంఘం ఎక్కడా, ఏది ఎక్కడా? అందుకే దేవుడు మనకి ఇటువంటి మంచి జీవితాన్ని ఇచ్చి మనల్ని ఈ భూమి మీద మనల్ని పోషిస్తున్నందుకు దేవునికి thanks చెప్పాల. హల్లెలూయా.
హల్లెలూయా.
మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ప్రతి దినము మనల్ని కాపాడుతున్నందుకు ఆయనకు మనము thanks చెప్పాల.
హల్లెలూయా.
ఈరోజు మనము ఆకలిగా ఉండకుండా ఏదో ఒక రకంగా ఉద్యోగ రీత్యానో వ్యాపార రీత్యానో మనల్ని పోషిస్తున్నాడే, దానికి కాను దేవునికి thanks చెప్పాల.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఈ విధంగా మనము దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటేనే దేవుడు మన ఎడల ఆయన సంతోషించి ఇంకా గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఈ కృతజ్ఞత లేకపోవడం వలనే దేవుడు కూడా కొన్ని కార్యాలు చేయడం లేదు. ఏంది అది కాలంలో కొన్ని కొన్ని చోట్ల కొన్ని మాటలు ఉంటాయి. దేవుడు ఒక దగ్గర నరులను సృష్టించినందుకు బాధపడ్డాడట అది కాండంలో. అంటే దేవుని గుర్తించడం లేదు. శారీరకంగా ఎన్నో రకాల కార్యాలు చేసుకుంటూ దేవుణ్ణి మర్చిపోయి లోకంలో కలిసిపోయి నానా విధాలుగా తప్పులు చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి మానవులను చూసి దేవుడు బాధపడ్డాడట. కాబట్టి మనము అలాగా ఉండకూడదు. మనం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ తర్వాత మన జీవితంలో మనకేమేమి కావాలనో ఏమేమి చేస్తున్నాడో దానికి కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి మనం.
ఒక వ్యక్తి సాయం చేసిందా, ఆ వ్యక్తి కూడా నువ్వు కృతజ్ఞత చూపించాలా. ఎందుకంటే దేవుడు తన స్వరూపములో మానవుణ్ణి చేసుకున్నాడు కదా. మరి ఆ ఈ మానవ స్వరూపాన్ని కూడా నువ్వు కృతజ్ఞత చూపించాలా. ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం, బాస్కు కృతజ్ఞతగా ఉండాలి మనం. మన మీద ఉన్నటువంటి అధికారులకు కృతజ్ఞత కలిగి ఉండాలి మనం. అలా ఉన్నప్పుడు ఆ అధికారి నిన్ను ఇంకా హెచ్చించే అవకాశం ఉంటుంది. యోసేపు జీవితంలో చూడండి, యోసేపు కృతజ్ఞతగా ఉన్నాడు. అన్నదమ్ములు హింసించిండ్రు, గుంటలో పడేసిండ్రు, దూషించలే. ఆ తర్వాత అన్నదమ్ములు యోసేపును అమ్మేసిండ్రు, ఐగుప్తులకు అమ్మేసిండ్రు. అన్నదమ్ముల మీద సనుక్కోలే, గునుక్కోలే. దేవునికి ప్రార్థిస్తూ దేవుణ్ణి చెప్పినట్టుగా నడుస్తూ ఉన్నాడు యోసేపు. ఆ తర్వాత పోతీఫరింట్లో ఉద్యోగం చేరిండు. అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఆ పోతీఫరు యోసేపుకు తన ఇల్లంతటి మీద అధికారం ఇచ్చేసిండు. నాకు అధికారం వచ్చింది కదా అని అధికారాన్ని దుర్వినియోగం చేయలే యోసేపు. చూడండి, నమ్మకంగా ఉన్నాడు. ఆ తర్వాత కొంత శ్రమ వచ్చింది ఆయనకు, జైల్లో పడ్డాడు. జైల్లో కూడా నమ్మకంగా ఉన్నాడు. ఆ నమ్మకంగా ఉన్నందుకు ఆ జైలరు ఈయనకు అధికారిగా నిలబెట్టిండు. అక్కడ ఖైదీల మీద అధికారిగా నిలబెట్టిండు. చూడండి, దేవుడు యోసేపును ఎక్కడ నిలబెట్టినా అధికారిగా నిలబెట్టిండు. ఎందుకు? యథార్థత, కృతజ్ఞత, యథార్థత, కృతజ్ఞత. అలాగా కొంతకాలం తర్వాత మరి అదే యోసేపును దేవుడు ఏం చేసిండు? ఐగుప్తుకు చక్రవర్తిగా చేసేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
కృతజ్ఞత కలిగి ఉంటే మరి ఎప్పుడైతే దేవుడు ఐగుప్తుకు చక్రవర్తిగా యోసేపును చేసిండో, మరి యోసేపులో పాత జ్ఞాపకాలు రాలే. నన్ను వీడు హింసించిండు కదా, వీడిని ఇప్పుడే జైల్లో వేస్తా, వాడిని జైల్లో వేస్తా, వీడిని జైల్లో వేస్తా అని చెప్పేసి ఇటువంటి పిచ్చి పనులు, పొరపాటు పనులు యోసేపు చేయలే. వారిని క్షమించిండు. ఆ పోతీఫర్ను క్షమించేసిండు. ఆ జైల్లో వేసినటువంటి వారికి కూడా క్షమించేసిండు. అందరినీ క్షమించిండు కాబట్టి ఆఖరికి అన్నదమ్ములను కూడా క్షమించిండు. కాబట్టి ఈ క్షమా గుణము, కృతజ్ఞత గుణము మనము కలిగి ఉంటేనే ఈ దేవుళ్ళో మనం ముందుకు సాగగలుగుతాం. ఇంకా అనేకమైనటువంటి అద్భుతాలు దేవుని ద్వారా మనము చూడగలుగుతాము, పొందగలుగుతాము, మన జీవితాన్ని చక్కగా గడుపుకుంటాము. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ అందుకే భక్తుడు ఏమంటున్నాడంటే, భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
సారే బోలో హల్లెలూయా.
హల్లెలూయా.
కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఇంకేమన్నాడంటే నీ కార్యములు ఆశ్చర్యకరములు. హల్లెలూయా. ఆయన కార్యములు ఆశ్చర్య కార్యములు. నిజంగా చూడండి, సృష్టి ఎలాగ నడుస్తున్నది, దాని పని అది చేస్తుందా లేదా? కొన్ని వేల సంవత్సరాల నుండి సూర్యుడు తన పని తను చేస్తున్నాడా లేదా? ఎప్పుడన్నా సూర్యుడు ఆగిపోయిందా? ఆగిపోలే. ఎప్పుడన్నా వెలుగు ఇవ్వకుండా ఉన్నాడా? నేను అలసిపోయినానండి, నేను ఇవాళ రానండి అన్నాడా ఎప్పుడన్నా సూర్యుడు?
లేదు లేదు.
చంద్రుడు ఎప్పుడన్నా అన్నాడా? పోనీ గాలి ఏంది, ఎంతకాలం ఇవ్వాలి మనుషులకు నేను గాలి, నేను ఈ రోజు గాలి ఇవ్వను అన్నాడా? పోనీ సముద్రాలు ఎలాగ సముద్రాన్ని ఆపుతున్నాడు దేవుడు? సముద్రం ఎప్పుడన్నా ముంచేసిందా పట్టణాలను?
లేదు.
నదులు ఎండిపోయినాయి కానీ సముద్రాలు ఎండిపోయినాయా? ఎంత విచిత్రము సృష్టి, విచిత్రంగా సృష్టిని సృష్టించిండు దేవుడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన అందుకే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఇది ఆశ్చర్యం, ఇది ఇది అర్థము కాదు, ఇది అర్థము కాదు మనకు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. ప్రతిరోజు కృతజ్ఞత చెల్లించాలా, నెలకొకసారి కాదు. ప్రతిరోజు అన్నం తింటున్నామా? ప్రతిరోజు గాలి పీల్చుకుంటున్నామా?
ఎస్.
మరి దేవునికి ప్రతిరోజు రాత్రి చిన్న ప్రార్థన చేసుకొని పడుకోవాలి. ప్రభా, ఈరోజు నాకు మంచి గాలినిచ్చినావు, నాకు మంచి కాపాడినావు, నాకు మంచిగా చేసినావు ప్రభా, కాపాడినందుకు నీకు thanks ప్రభా అని ప్రతిరోజు దేవునికి పడుకునేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని కృతజ్ఞత చెల్లించి నువ్వు పడుకోవాలి.
Yes. Yes. హల్లెలూయా.
ఇది అలవాటు చేసుకోవాలి మీరు. నెలకోసారి అన్నం పెడుతున్నాడు దేవుడు ఏమన్నా? నెలకోసారి గాలిస్తాడా?
అమ్మో.
లేదు. అందుకే ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి మీరు ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రార్థన. దేవుడు ఈరోజు మీ జీవితంలో ఏం చేసిండు? ప్రభా, నాకు వ్యాపారంలో తోడుగా ఉన్నావు, నాకు ఉద్యోగంలో తోడుగా ఉన్నావు, నా ప్రయాణంలో తోడుగా ఉన్నావు ప్రభా, నా క్షేమంగా నా గృహానికి నడిపించినావు ప్రభా, ఈరోజు నన్ను కాపాడినావు నాయన, thanks ప్రభువా అని చెప్పి మనము పడుకోవాలి. ఓకేనా?
ఓకే.
ఈ రోజు నుంచి మీరు ఈ పని చేయాల. ప్రతిరోజు ఈవినింగ్ రాత్రి పడుకున్న మంచం మీద పోగానే ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకొని పడుకో, చక్కగా నిద్రపడుతుంది. దేవుడు మళ్ళీ తెల్లారి లేపుతాడు, ప్రార్థన చేసుకో బిడ్డలే అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో కాబట్టి ప్రతిరోజు కృతజ్ఞత కలిగి ఉండాలా, ప్రతి గంట కూడా కలిగి ఉండాలా. ఏ క్షణంలో ఏమైందో తెలుసా మనకు? ఎంతమంది ప్రపంచంలో, ఈ దేశంలో, ప్రపంచంలో ఎంతమంది ఒక రోజులో ఎంతమంది పోతున్నారు ఎవరికైనా తెలుసా? మరి మనం క్షేమంగా ఉన్నామంటే, మన గృహాలకు మనం క్షేమంగా తిరిగి వస్తున్నామంటే దేవునికి ప్రతి సమయంలో కూడా thanks చెప్పుకోవాలా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఇగో ఇలాగ మనము ఎదగాల,
హల్లెలూయా,
ఇలాగ మనము ఎదగాల. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఇచ్చిన బిడ్డలారా, ఈ విధంగా మీరు తయారు కావాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అందుకే నీ ఆశ్చర్య కార్యములను కార్యములు
నీ కార్యములు
ఆ సంగతి నాకు బాగా తెలుసున్నది. నీ కార్యములు ఆశ్చర్య కార్యములట ఆయన. కాబట్టి ఆయన కార్యాలు ఆశ్చర్య కార్యాలు ఆయన చేసినవి, మామూలు కార్యాలు కావు ఇవి, ఆశ్చర్య కార్యాలు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఆలకించండి, ఈ మాటలు జాగ్రత్తగా విని మరి దేవునికి కృతజ్ఞతగా మరి మీరందరూ కృతజ్ఞత కలిగి జీవించాలని యేసు నామములో ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్.